గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోల్.
ఎక్కడ పుట్టింది? నాసికులో పుట్టి నడక నేర్చింది. నాసికులో పుట్టి నడక నేర్చింది. ఎత్తెత్తు కొండల్లో ఎగిరి దునికింది. ఆడుతూ పాడుతూ గంగా సాగింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
అటు నుండి గంగా ఆదిలాబాదుకొచ్చే బాసర కాడొచ్చి బాస చేసింది. సరస్వతమ్మను కలుసుకున్నది. కాళ్ళు కడిగింది, కదలిపోయింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
అటు నుండి గంగా నిజామాబాదుకొచ్చే బోధన్ కాడొచ్చి బోరున ఏడ్చింది. చెరుకు రైతుకు చేదు చూపింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో. గంగమ్మ గంగమ్మ
కోల్ ఘనమైన గంగా కోల్. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
పాడుతుంటే సదురుడు పెట్టారు. ఎటొచ్చింది మరి?
పాటల పల్లకి
ఎటొచ్చింది? కరీంనగరులోన కాలు పెట్టింది. కరీంనగరులోన కాలు పెట్టింది. ధర్మపూరిలోన ధర్మం అన్నది. కాళేశ్వరములో కదులుతున్నది. త్రివేణి గంగాతో ముచ్చట పెట్టింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా
ఎక్కడికి వచ్చింది?
వరంగల్.
వరంగల్లో ఎవరుంటారు?
సమ్మక్క సారక్క.
సమ్మక్క సారక్కలు వీర వనితలు. వాళ్ళని దేవుళ్ళని చేసేసిండ్రు డైరెక్ట్. బడ్జెట్ కావాలి కదా గవర్నమెంట్కు, సర్కార్కు బడ్జెట్ కావాలి. వీర వనితలు వాళ్ళు యుద్ధాలు చేసినటువంటి పోరాట వీరవనితలు, వాళ్ళని దేవుళ్ళని చేసేసారు. ఓ సమ్మక్కను చూసి సారక్కను చూసి జంపన్న వాగు జలకాలాడింది, నాగారంలోన నాట్యం చేసింది, అడవి ఆకులతో ముద్దు పెట్టింది, జింకా పిల్లలు రంకెలు వేసినయి, అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
ఎటు పోయింది చెప్పరు. 60 సంవత్సరాలైంది, అందుకే తెలంగాణ రాక. గద్దరన్న రాశాడు ఈ పాట. 475 కిలోమీటర్లు వారుతుంది గోదావరి. ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక గుంట భూమి వారతలేదు. ఎటు పోయింది మరి? భద్రాచలంలో ఎవరుంటారు? రాముడు సీతమ్మ. మరి సీతమ్మ ఏడుతుందట, ఎందుకు ఏడుతుంది? ఎందుకు సీతమ్మ ఏడుస్తున్నావు? ఎందుకు సీతమ్మ ఏడుస్తున్నావు? నరుడు అన్నాడా రాముడు అన్నాడా? అదిగో సీతమ్మ ఏడుస్తున్నది, పోలవరం పోయి ఒదిగిపోయింది, గంగా చూడమ్మా పోలవరం పోయి ఒదిగిపోయింది.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
వాస్తవానికి నాకు మస్తు జ్వరం వచ్చింది, కానీ కిషోర్ అన్న కోసం నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీ అందరికీ వందనాలతో. తప్పకుండా మీకు ఉద్యోగాలు వస్తాయి, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుంది. వచ్చేంత వరకు కూడా పోరాటం చేయండి. కానీ ఇతరత్ర తప్పిదారి పోతూ ఉంటే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు మాత్రం వినకండి. ఇలాంటి వాళ్ళని నమ్ముకోండి, మీ వెనకాల మేము ఉంటాము. బహుజన యుద్ధ నౌక కూడా ఉంటుంది. Thank you.
ధన్యవాదాలు.